నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుపా పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మా నమస్కారం అమ్మా, ఆయుష్మతి భవ.
Sir, attitude is everything definitely. మనం ఎలా, మన వ్యవహార శైలి ఎలా ఉంది అన్న దాన్ని బట్టే ఖచ్చితంగా మనకి గౌరవమా లేకపోతే చిత్కారమా అనేది ఖచ్చితంగా మన యాటిట్యూడ్ని బట్టే ఉంటుంది. అది మన ఇతిహాసాలు కూడా చెప్పి ఉన్నాయి. రామాయణం తీసుకుంటే యాటిట్యూడ్ ప్రాబ్లంతోనే రావణాసురుడు ఇప్పటికీ చీత్కారాలని, ఇప్పటికీ కాదు ఎప్పటికీ చీత్కారాలని అందుకుంటాడు. యాటిట్యూడ్ లో ఉన్నటువంటి గొప్పతనం చేత రాముడు ఎప్పటికీ పూజలను అందుకుంటాడు.
అంతే.
సో ఈ యాటిట్యూడ్ ని ఎట్లా మనం అంటే కంట్రోల్లో ఉంచుకోవాలి? ఎలాంటి యాటిట్యూడ్ తో మనం వ్యవహరించాలి? ఒకవేళ ఇష్యూస్ ఉన్న యాటిట్యూడ్ ఇష్యూస్ ఉంటే ఎట్లా వాటిని అడ్రస్ చేయాలి?
ఎట్లా వాటిని అడ్రస్ చేయాలంటే మన ఆలోచన అంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి. మన మైండ్ ఎప్పుడూ కూల్గా, మన ఆలోచన ఎప్పుడూ సకారాత్మకంగా, నకారాత్మకంగా ఉండదు. అదే పాజిటివ్ యాటిట్యూడ్ అంటే ప్రతిదానికి మనం స్పందించే విధానం తేడాగా ఉంటుంది. అందుకనే మనకి నెగటివ్స్ ఎక్కువ వస్తాయి. ఒక సిచ్యువేషన్ వచ్చిందంటే దానికి స్పందించే తీరులోనే మన రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఆ స్పందన ఏంటి? ఒక కష్టం వచ్చి పడింది అంటే కూల్గా కూర్చొని అది ఎందుకు వచ్చింది, ఏంటి, దానికి ఎట్లా అనేది ఆలోచిస్తే మార్గాలు దొరుకుతాయి. అమ్మో అయ్యో లబోదిబో అంటే సమస్య జటిలమవుతుంది తప్ప
కరెక్ట్, సాల్వ్ అయ్యే పరిస్థితి ఉండదు.
సాల్వ్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
Yeah
అందుకనే attitude is everything. 98% యాటిట్యూడే, 2% skills కానీ వర్క్ కానీ ఏదైనా సరే, మన హార్డ్ వర్క్ కానీ 2%. మన ఆలోచన విధానం, చెయ్యగలను అనుకున్నవాడు ఏదైనా చేయగలుగుతాడు, చెయ్యలేను అనుకున్నవాడు ఏమీ చేయలేడు. ఎక్కగలను అనుకున్నవాడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలడు. చంద్రమండలం మీద కూడా మనిషి వెళ్ళాడు కదా, నేను వెళ్ళగలను అనుకునే కదా వెళ్ళాడు. ఏంటి, లేకపోతే నువ్వు వెళ్ళగలవని ఎవరన్నా చెప్పారు ఆయనకి? వెళ్ళగలను అనుకుంటే వెళ్ళాడు. వెళ్ళలేను అనుకున్నవాడు పిట్టగోడ కూడా ఎక్కలేడు.
correct.
So మన ఆలోచన విధానం ఎప్పుడూ కూడా దేనికైనా సరే దీనికి ఒక can I do it అని ఉంటుంది. Can I do it అంటే నేను ఇది చేయగలనా? అప్పుడు ఐని తీసుకొచ్చి క్యాన్కి ముందు పెట్టాలి. I can do it, నేను చేయగలను, నేను సాధించగలను అనే ఆలోచన విధానంలో ఉంటే ఏదైనా చేయొచ్చు. ఎవరికి ఏది కావాలనుకుంటే అది చేయొచ్చు.
వాళ్ళు ఎవరెస్ట్ శిఖరం కావాలన్నా ఎక్కచ్చు, లేకపోతే ఇంకెక్కడికి పాదయాత్ర చేయాలన్నా చేయగలుగుతారు. ఇప్పుడు ఒకళ్ళు ఉంటారు, ఇక్కడి నుంచి తిరుమలకి పాదయాత్ర అంటారు, లేకపోతే ఇక్కడి నుంచి శబరిమలకి పాదయాత్ర అంటారు. సో వాళ్ళు చేయగలను అనే నమ్మకంతోనే వెళ్తున్నారు. అటువంటి ఆలోచన ప్రతి విషయంలోనూ మనకు ఉండాలి. ఉన్నప్పుడే ఆ యాటిట్యూడ్ అనేది మనని దానికి తగిన దారులు చూపిస్తుంది. మనం చేయగలను అనుకుంటేనే అది ఆ దారి చూపిస్తుంది.
కదిలిపోతుందండి మా మనస్సు దేని మీద అంటే చంచలంగా ఉన్నాం మేము అనుకునే వాళ్ళు ఎట్లా సార్ దాన్ని
దాన్ని మనసుకి ట్రైనింగ్ ఇవ్వాలి.
ఎట్లా ఇవ్వాలి?
I can do it, I will do it, I can do it, I will do it అని నిరంతరం మనసులో మనం ఉచ్చరిస్తూ ఉండాలి. దాన్ని పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటారు. మాట్లాడే తీరు బాగుండాలి. ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది, speak what you want, don't speak what you have.
Okay.
అంటే మీకేం కావాలో అది మాట్లాడండి. మీకు ఏ పరిస్థితి ఉందో దాన్ని నోటితో 10 సార్లు అనకండి. నాకు పెళ్ళి అవ్వట్లేదు, నాకు పెళ్ళి అవ్వట్లేదు, నాకు పెళ్ళి అవ్వట్లేదు, మాకు పిల్లలు పుట్టట్లేదు, మాకు పిల్లలు పుట్టట్లేదు, మాకు పిల్లలు పుట్టట్లేదు, మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, అవనే అవ్వట్లేదు, అవనే అవ్వట్లేదు, అవనే అవ్వట్లేదు, అవనే 10 సార్లు అంటే ప్రకృతి దాన్ని 100 సార్లు చేస్తుంది
అవ్వకుండా ఉండేలా చేస్తుంది. రైట్.
అంతే. సో అవ్వకూడదేమో అని అనుకుంటుంది. స్పీక్, మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా పవర్ఫుల్. ఈ సబ్ కాన్షియస్ మైండ్కి మనం ఫీడ్ చేసే విధానం, ఒకళ్ళు వివాహం కోసం ప్రయత్నం చేస్తాం అనుకోండి, నా పెళ్ళి బ్రహ్మాండంగా జరిగింది, లేకపోతే తల్లిదండ్రులు అనుకోండి, మా అమ్మాయి పెళ్ళి మేము ఘనంగా చేశాం అంటే చేయకముందే మీరు ఊహించాలి దాన్ని. మా అమ్మాయి పెళ్ళి, మా అమ్మాయికి చాలా అద్భుతమైన సంబంధం వచ్చింది, మా అమ్మాయిని కన్న కూతురులాగా చూసుకునే అత్తమామలు దొరికారు, మా అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకునే అల్లుడు దొరికాడు, ఇలాంటి ఇంటికి మా అమ్మాయి వెళ్తుంది, మా అమ్మాయికి మేము అద్భుతమైన సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నాం, పెళ్లి జరిగింది, అద్భుతంగా జరిగింది, రంగరంగ వైభవంగా జరిగింది. ఇలాంటివన్నీ ఇమాజినేషన్ చేస్తూ ఇలాంటి వాటిని మన సబ్కాన్షియస్ మైండ్కి మనం ఫీడింగ్ ఇవ్వడం ద్వారా అదే సాకారం అవుతుంది. లేదా 10 సార్లు లేనిది మాట్లాడితే, దీనికి మీరు ఇది ఎలా పనిచేస్తుందంటే మీకు టెస్టింగ్ చేయాలనుకుంటే మీరు కూర్చొని ప్రశాంతంగా కూర్చొని నాకు తలనొప్పిగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది అనండి. మీకు 11వ నిమిషంలో తలనొప్పి రాకపోతే నన్ను అడగండి, 100%, 100కి 100 రూపాయలు వస్తుంది.
వస్తుందా?
అందుకని మనకున్న పరిస్థితిని ఎప్పుడు మాట్లాడకూడదు. మాకు వచ్చే డబ్బులు చాలట్లేదండి, ఏ కాడికి చాలట్లేదండి, మాకు అప్పులు ఎక్కువైపోయినాయండి, అప్పులు ఎక్కువైపోయినాయండి, బాధలు ఎక్కువైపోయినాయండి, ఈ కాలు నొప్పి తగ్గట్లేదండి, ఈ కాలు నొప్పి తగ్గట్లేదండి, నడుము నొప్పి తగ్గట్లేదండి, నడుము నొప్పి తగ్గట్లేదు, ఏదో షుగర్ అండి, ఏదో బీపీ అండి, ఇవే మాటలు.
అప్పులు అప్పులు అప్పులు. <laughs> ఎదవ షుగర్.
కామన్ వర్డ్, కామన్ వర్డ్ ఇది.
ఏంటి వీటిని మీరు కంట్రోల్ చేసుకొని నేను ఆరోగ్యంగా ఉన్నాను, thank you God, I'm healthy, wealthy, happy, prosperous,
Yeah yeah
భగవంతుడా నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎటువంటి అనారోగ్య సమస్య లేదు, ఎటువంటి షుగరు కూడా నా దరిచేరదు, నా శరీరం ఉక్కు సమానమై వజ్రతుల్యమైనది, ఎటువంటి అనారోగ్యము నా శరీరంలోకి రాదు అని మనం ఆలోచన విధానంలో ఉండాలి. ఉన్నప్పుడు మీ శరీరం అలా మారడానికి ఏమేం చేయాలో ప్రకృతి దారులు చూపిస్తుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో దాన్ని సాకారం చేసుకోవడం. ఎందుకంటే భగవంతుడు సృష్టి రహస్యాలన్నింటినీ ఒక పెట్టెలో పెట్టి, అంటే ఇది ఒక మోరల్ స్టోరీ ఏంటి అంటే దాన్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన స్టోరీ, కానీ దీనికి ఆధారాలు చూపించమంటే నేను ఎక్కడ చూపించి లాజిక్లో తక్కువ.
లాజిక్లు ఎతకూడదు.
భగవంతుడు సృష్టి రహస్యాలన్నీ ఒక పెట్టెలో పెట్టి అసిస్టెంట్ భగవంతుడికి ఇచ్చాడట. దీన్ని ఎక్కడన్నా దాయాలి, ఎక్కడ దాద్దామంటే సముద్రపు గర్భాన దాద్దామా అన్నట్టు. అంటే లేదండి, లేదురా, మానవుడు అక్కడ కూడా వెళ్తాడు, వీడన్నీ చూసేసి అన్నీ తెలిసేసుకుంటాడు. మరి ఎక్కడన్నా కొండల్లో గుహల్లో ఎక్కడన్నా దాద్దామంటే వాడు ఎక్కడికైనా వెళ్తాడు. పోనీ ఎక్కడన్నా చంద్రమండలం మీద ఎక్కడన్నా కుజగ్రహం మీద దాద్దామంటే అక్కడ కూడా వెళ్తాడు వాడు. వాడు వెళ్ళి పెట్టె ఓపెన్ చేసి మొత్తం చదివేశాడంటే అన్నీ తెలిసిపోతాయి సృష్టి రహస్యాలన్నీ. అట్లా కాదు, దీన్ని ఎక్కడ దాచాలంటే భగవంతుడు అప్పుడు చెప్పిన తరుణోపాయం ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి మానవుడు మేధస్సులోనే పెట్టు,
ఓకే.
దీన్ని ఎక్కడో దాయక్కర్లేదు, వాడి మైండ్లో వాడి మేధస్సులో పెట్టు. ఎవడు దాన్ని మదించి శోధించి సాధిస్తాడో వాడు సాధిస్తాడు, ఎవడు దాన్ని శోధిస్తాడో వాడు దాన్ని సాధిస్తాడు. అలా ఇప్పుడు మరి అన్ని మనిషి కనుక్కున్నవే కదండి, అన్ని కనుక్కున్నాడు కదా మనిషి. ఇవాళ రోజున చేపల నీళ్ళల్లో ఈదగలుగుతున్నాడు, పక్షుల ఆకాశంలో ఎగరగలుగుతున్నాడు,
మోక్షాన్ని పొందగలుగుతున్నాడు.
పొందగలుగుతున్నాడు. కానీ మనిషిలా బతకడం మర్చిపోతున్నాడు.
మర్చిపో, చదువు ఎక్కువైతే కాకరకాయ కేకరకాయ అయింది అన్నట్టు.
కీకరకాయ అయినట్టుగా మనిషిగా బతకడం మర్చిపోతున్నాడు. అందుకని మనిషిగా బతకాలి మనం. సో మెయిన్ పాయింట్ ఇక్కడ ఎక్కడ నుంచి ఎక్కడ
ఎక్కడేం చేద్దాం, I can will power పెంచుకుందాం.
మన will power అనేది చాలా స్ట్రాంగ్. మన సబ్ కాన్షియస్ మైండ్, మన సబ్ కాన్షియస్ మైండ్ పవర్ తెలియాలంటే మనం నిద్రపోతున్నా కూడా మనం శ్వాస ఎలా తీసుకుంటున్నాం అనే విషయం మనకు అర్థమవుతే మన సబ్ కాన్షియస్ మైండ్ ఎంత పవర్ అనేది తెలుస్తుంది. శ్వాస తీసుకోవాలి, లేకపోతే మధ్యరాత్రిలో టాయిలెట్కి వస్తే టాయిలెట్కి వెళ్ళాలని ఎవరు చెప్తున్నారు?
Correct.
Subconscious mind is very powerful.
Yeah
ఆ సబ్ కాన్షియస్ మైండ్కి మనం ప్రోగ్రామింగ్ ఇచ్చే విధానం మనకు కరెక్ట్గా ఉంటే తప్పకుండా మన జీవితం బాగుంటుంది. ఒకవేళ మీ జాతకం బాగాలేకపోయినా ఉన్నంతలో ఉన్నతంగా బతకడానికి మీకు మార్గాలన్నీ దొరుకుతాయి.
రైట్.
ఏంటి?
బ్యూటిఫుల్.
అందువల్ల జాతకం బాగుండటం బాగుండకపోవడం అనేది చూపించుకోవాలి, చూసుకోవాలి, పేరు బాగుందా లేదో చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. బట్ ఏదైనా సరే మీ మార్గంలోకి మీకు అదృష్టం రావాలంటే ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలి.
రైట్.
మనకి ఏది మంచో, మనకి ఏది జరిగితే మంచి జరుగుతుందో మనం ఇతరులకు కూడా మనం అదే చేయాలి.
కర్మ సిద్ధాంతం.
కర్మ సిద్ధాంతం కాదు, మనకి ఏది జరిగినా మనకి ఏది ఇష్టం మనం ఎదుటి వాళ్ళకి అదే ఇవ్వాలి.
మనకు వస్తుంది కూడా కదా.
మనకి మంచిది కాదు ఎదుటి వాళ్ళకి మంచిది కాదుగా.
ఆబ్వియస్.
సపోజ్ నేను ఒకటికి డబ్బులు ఎగ్గొడుతున్నాను అనుకోండి, అది ఎవరన్నా నాకు చేస్తే నాకు చెడే కాదు, బాధే కదా.
బాధే కదా.
సో మనం ఎదుటి వాడికి మనం ఎట్లా చేస్తాం?
అదే.
సో ఇలాంటి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండి పాజిటివ్ లైఫ్ని లీడ్ చేస్తే ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా ఉంటారు, చక్కగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధిని సాధిస్తారు.
రైట్.
మన ఆలోచన విధానం, మన ఇన్నర్ వాయిస్, దాన్ని కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి.
రైట్.
దానికి సరైన ఫీడింగ్ ఇవ్వాలి.
Right.
I can do it అన్నాం అనుకోండి, I can do it అంటే నీ బొంద నువ్వేం చేస్తావు అనే ఇన్నర్ వాయిస్ అందనుకోండి, వాల్యూ లేదు.
<chuckles> ప్రోగ్రామింగ్ చేయాలి end of the day. Right.
చెయ్యాలి, ఎస్ నువ్వు చేయగలవురా, నువ్వు చేయగలవు అని అవే
Right. Right. ఇది ఎక్కడి నుంచో వచ్చేది కాదు, మనకు మనం పెంపొందించుకోవాలి.
ప్రాక్టీస్ చేయాలి.
డెఫినెట్లీ మనకు మనం ప్రాక్టీస్ చేయాలి.
అంటే దానికి పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటారు. Speak what you want, don't speak what you have. మనకు కావాల్సిందే మాట్లాడాలి, ఫస్ట్ ఇది ఇంప్లిమెంట్ చేయాలి.
రైట్.
మనకున్న పరిస్థితిని మాట్లాడకూడదు.
రైట్.
మీకు డబ్బు లేదు, డబ్బులు కావాలి, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నా దగ్గర చాలా డబ్బు వస్తుంది, my bank balance is filling with abundance money, నా బ్యాంక్ బ్యాలెన్స్ రోజు రోజుకి పెరుగుతుంది అనుకోవాలి.
రైట్.
ఏంటి మీకు అప్పులు తీరాలనుకోండి, నేను నా అప్పులన్నీ తీర్చేశాను, నా అప్పులన్నీ తీరుస్తున్నాను అని రోజు స్ఫురణకు తెచ్చుకోండి.
డెఫినెట్గా అదే
మర్చిపోయి ఎస్కేప్ అవ్వకండి. అప్పులు ఎన్ని ఉన్నాయని ఎస్కేప్ అవ్వద్దు. ఎన్ని ఉన్నాయో పేపర్ మీద రాసుకొని దాన్ని నేను ఈ డేట్ కల్లా తీరుస్తానని ఒక గోల్ పెట్టుకోండి. అది ఎలా తీర్చుకోవాలో
సమస్యలకి సొల్యూషన్ వచ్చి తీరుతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, ఇది చాలా అవసరం కూడా. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.